వైసీపీ హయాంలోనే తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతిష్ట పూర్తిగా దిగజార్చారని మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి అసత్య వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ గూడూరు టీడీపీ క్యాంపు కార్యాలయం నందు ఎమ్మెల్యే పాసిం సునీల్ కుమార్ నాయకులతో ప్రెస్ మీట్ నిర్వహించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతిష్టను పూర్తిగా దిగజార్చి నేడు సస్పెండ్ అయిన హరునాథరెడ్డి అనే అధికారి కోసం తిరుమల తిరుపతి దేవస్థాన మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు ఎక్కడో చనిపోయిన ఆవుల ఫోటోలు చూపిస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారన్నారు తిరుమల తిరుపతి దేవస్థాన గోశాలను రెండు వందల అరవై ఆరు మందికి పైగా సిబ్బంది పర్యవేక్షిస్తూ జియో ఆవులను సంరక్షిస్తున్నారన్నారు గతంలో కంటే మెరుగ్గా ఇప్పుడు పారిశుద్ధ్య కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు ఆయన కోశాలలో ఆలోచన చనిపోతున్నాయి అన్యాయం ఉందని అసత్య ప్రచారాలు చేస్తున్న పరిస్థితి అందరూ కూడా తెలిసిన విషయమే అసలు ఒక మాది కొన్ని టీటీడీ చైర్మన్ చేయడం వైఎస్ఆర్సీపీ చేసిన పాపం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఆయన టీటీడీ చైర్మన్ అయిన తర్వాత టికెట్ ఎన్నో అమ్ముకున్నటువంటి మాట వాస్తవం కాదని జరుగుతున్నా అట్లాగే బస్సు టికెట్ల వెనకాల అన్ని మత ప్రచారాలు వాళ్ళ ఫొటోస్ వేరే దేవుడు ఫొటోస్ వేసి టికెట్ ఇచ్చిన మాట వాస్తవం కాదని నేను అడుగుతున్నా అలాగే పింక్ డైమండ్ పోయిందని చెప్పి తీసేయాలని చెప్పి అసత్యపు ఆరోపణలు చేసింది వాస్తవం కాదని తెలియజేస్తున్నా అలాగే ప్లాస్మా టీవీ కుంభకోణం జరిగింది వాస్తవం కాదని తెలియజేస్తున్నా అలాగే మంగళసూత్రాల కుంభకోణం జరిగింది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను అలాగే ఆయన చైర్మన్ అయినప్పటి నుంచి కానీ తర్వాత చైర్మన్ అయిన తర్వాత కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా లడ్లు ఏ విధంగా ఉన్నాయి ప్రసాదాలు ఏ విధంగా ఉన్నాయి లడ్లో కలిపి నీ కూడా అవినీతిమయం చేసిన పెద్ద మనుషులు వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా అట్లాగే ఈరోజు అక్కడ ఆవులు బ్రహ్మాండంగా ఉంటే ఏదో ఒకటి రెండు చనిపోతే మొత్తం చనిపోయినాయి అన్యాయం అసత్య ప్రచారం చేయడం నిజంగా చాలా దారుణ పరిస్థితి ఈ రోజు అక్కడ ఆవుల్ని పర్యవేక్షించేందుకు గోమాతను పర్యవేక్షించేందుకు దాదాపు రెండు వందల అరవై ఆరు మంది పైగా సిబ్బంది అక్కడ పనిచేస్తున్నటువంటి మాటను కూడా ఒకసారి మంచి వస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమి చేయలేక ఏదో ఒకటి చేయాలా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో సాక్షాత్తు దేవుడిపైనే రాజకీయాలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నాను గతంలో ఇవి ఏడు కొండలు కాదు ఇది ఐదు కొండలే అని వైఎస్ఆర్సిపి నాయకులు చేసినటువంటి ప్రచారాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా భూమాని కరుణాకర్ రెడ్డి గారు ఇలాంటి అసత్యపు ప్రచారాలని ప్రజలు నమ్మరు ఎందువల్లంటే మీరు ప్రసాదాల్లో కూడా కంతీ చేసి ప్రసాదాలు కూడా నాణ్యత లేకుండా చేసినటువంటి పెద్ద మనుషులు ఉన్నారంటే మీరే అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే శ్రీవాణి ట్రస్ట్ ఒకటి పెట్టి దాని ద్వారా వేల కోట్ల రూపాయలు అర్జించిన విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం అసలు ఏంటంటే దేవుడి నగలు కిందకి తీసుకొచ్చి మార్చేశారని కూడా ప్రచారం ఉంది అప్పట్లో కర్ణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇన్ని అవ లక్షణాలు కలిగినటువంటి మీరు ఈరోజు సస్పెండ్ అయినటువంటి హరినాథ్ రెడ్డి ఆయన పేరు సారీ హరినాథ్ రెడ్డి ఆ అధికారి కోసం తిరిగి మళ్ళీ టీటీడీలో ఆయన ఏదో ఇబ్బంది లేకుండా చేద్దామన్న ఉద్దేశంతో మీరు చేస్తున్నటువంటి అసత్య ఆరోపణలని ప్రజలు గమనిస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈరోజు రెడ్డి గారు ఒకటి తెలియజేస్తున్నా మీరున్నప్పుడు తిరుమల ఏ విధంగా ఉండింది ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాత తిరుమల ఏ విధంగా ఉందో సాధారణ భక్తుల దగ్గర నుంచి విఏపి భక్తుల వరకు అందరికీ తెలుసు అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఆ రోజు అక్కడ మెయింటెనెస్ ఈ రోజు అక్కడ ఉన్న మెయింటెనెన్స్ కూడా తేడా కొన్ని కోట్ల రెట్టు మేము బ్రహ్మాండంగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే మీరు చివరికి దేవుణ్ణి కూడా వదలకుండా మీరు నీచ ఈ ఈరోజు చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అట్లాగే తిరుమల వచ్చే భక్తులకు గోశాలలో జరిగే కార్యక్రమాలను ప్రత్యక్షంగా చూసే అవకాశం కూడా కల్పించింది ఈ యొక్క టిడిపి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా అట్లాగే కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసేందుకు తిరుమల తిరుపతి దేవస్థానాలపై గోమా కరుణాకర్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే వైకాపా నేతలు గతంలో పింక్ డైమ్ అని కూడా ఇదే విధంగా రాజకీయం చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాయి అన్ని కూడా ప్రజలకు తెలుసు తెలియకుండా పాల ఈ రోజు గలంతే మీరు ఈ రాష్ట్రంలో మీ ఉనికినే కోల్పోయే పరిస్థితి వచ్చారు కాబట్టి ఏదో చేయాలా సంవత్సరం అయిపోగానే మళ్ళీ ఏదో రాజకీయాలు చేసి మళ్ళీ మేము జనాల్లో ఉన్నాం అనేటువంటి విషయాలకి మీరు మీ ఇష్ట ప్రకారంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అట్లాగే మీ నాయకుడు ఏంటంటే నాయకులు అందరూ కూడా కేసులో ఇరికిస్తే అందరూ కూడా పార్టీలో ఖచ్చితంగా ఉంటారని చెప్పి ప్రతి ఒక్కరిని చచ్చగొట్టి మన గౌరెట్ల మాధవ్ పోతా ఉంటే ఒక ముద్దాయిని తీసుకెళ్తుంది నేను అడ్డం పడి ఆడ పోలీసు పోయిన వీరాంగం చేయడం అట్లాగే మీ నాయకులు ఎక్కడికెక్కడ గందరగోళంగా నీచపు మాటలు ప్రశ్నలో పెట్టి మాట్లాడడం కూడా మేము ఖండిస్తున్నాం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అంటే గతంలో కొన్ని రాజకీయ పార్టీలు ఈ విధంగా చేసుకుంటాయి అంటే కార్యకర్తలు వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళని ఈధులో పంపించి ఏదో ఒకటి మాట్లాడి పోలీసు వాళ్ళపైనో రెవెన్యూ వాళ్ళపైనో ప్రజలపైనో తిరుగుబాటు చేయించి వాళ్ళపైన కేసులు బుక్ చేస్తారు అంటే కేసులు బుక్ చేసి నచ్చినట్టు అదే పార్టీ పడుంటారండి ఆ యొక్క పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తూ భూమార్ కరుణాకరెడ్డి గారు మీ గురించి అందరికి తెలుసు మీరు గతంలో ఏ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గారి గురించి ఏ విధంగా అసత్యంగా మాట్లాడారు ఏ విధంగా ఎన్ని పోస్టులు పెట్టారో మీరు నాస్తిక్ ఉందని చెప్పి నాకు భక్తి లేదు నేను దేవుణ్ణి నమ్మనని చెప్పినటువంటి నీలాంటాయికి ఆ రోజు చైర్మన్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిది కూడా పెద్ద తప్పు అని చెప్పి మేము తెలియజేస్తూ దయచేసి ఇక మీదట అవాకులు చవాకులు పెరితే హిందువులందరూ కూడా నీ బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కుమార్ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్పి తెలియజేస్తూ హిందువుల యొక్క సెంటిమెంట్ని మీరు దెబ్బతీయకుండా మీరు గౌరవంగా హుందాతరంగా మెలగాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మరొకసారి ఇలాగే మాట్లాడితే ప్రజలే మీకు హిందువులే మీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాను